విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని నాని భేటీతో పలు విమర్శలకు దారితీసిందని మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ చేసిన కీలక వ్యాఖ్యలపై మాజీ హోంశాఖ మంత్రి వసంత నాగేశ్వరరావు స్పందించారు. కేశినేని నాని తన కుమార్తె వివాహానికి ఆహ్వానం పంపించగా కొన్ని కారణాల వల్ల వెళ్లలేకపోయానని వసంత నాగేశ్వరరావు చెప్పారు. దేవినేని ఉమా మాట్లాడే తీరు పట్ల కృష్ణప్రసాద్ ఇబ్బంది పడుతున్నాడు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడే ప్రసక్తి లేదని, బతికున్నంత వరకు తాను తన కుమారుడు వైసీపీలోనే ఉంటామని మాజీ హోంశాఖ మంత్రి వసంత నాగేశ్వరరావు వెల్లడించారు.
నిన్న నేను విజయవాడ వెళ్ళినటువంటి గౌరవనీయులు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారి ఆఫీస్కి వెళ్ళినటువంటి దానిపైన వివిధమైనటువంటి టీవీ మాధ్యమాల్లో వస్తున్న వార్తలు నేను కాను నేను క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. నేను నిన్న విజయవాడ వెళ్ళినటువంటిది మా గ్రామానికి చెందిన నాలుగైదు పనులు ఉంటే ఆ పనులన్నీ చూసుకోవటానికే వెళ్ళా. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ఎన్హెచ్ఏ ఆఫీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, కేశినేని నాని గారి దగ్గరికి వెళ్ళాను, ఇంకా వేరే వ్యక్తిగతమైనటువంటి పనులకి వెళ్ళాను చూసి. సరే, ఆ సందర్భంలో నాని గారి దగ్గరికి నేను వాళ్ళ ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. ఆయన వస్తున్నారు అని అంటే సరే వెళ్ళి వారి ఇటీవల వారి కుమార్తె వివాహం జరిగిన సందర్భంలో నేను రిసెప్షన్కి వెళ్ళలేకపోయాను. అదొకటి ఆయనకి శుభాకాంక్షలు, వివరాలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వివరాలు అవన్నీ అడిగి తర్వాత మాట్లాడిన తర్వాత మా ఊరు నేను వచ్చిన పనులు వారికి ఎక్స్ప్లెయిన్ చేసి వారి దగ్గర నుంచి సానుకూలమైనటువంటి సమాధానాన్ని నేను తర్వాత తప్పకుండా ఇస్తాను నాగేశ్వరరావు డబ్బులు వచ్చినప్పుడు.